తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం గీతాంజలి మృతికి సంబంధించి ముఖ్యంగా రాజకీయ ప్రకంపనలు రేపుతున్న పరిస్థితి ప్రజెంట్ కనిపిస్తోంది. గీతాంజలి మృతికి సంబంధించి వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. మీ వల్లే చనిపోయిందంటూ ఇటు వైసీపీ టీడీపీ మీద విరుచుకుపడుతుంటే, లేదు ఇది ప్రీ ప్లాన్డ్ మర్డర్గా కనిపిస్తోంది, దీని వెనుకున్నటువంటి అసలు వాస్తవాలు బయటపెట్టాలంటూ తెలుగుదేశం పార్టీ ఇటు వైసీపీ మీద ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పుడు ManamTV వేదికగా ఒక 10 ప్రశ్నలు గీతాంజలి మృతికి సంబంధించి నేను లేవనెత్తుతున్నాను. ఈ 10 ప్రశ్నలకు సమాధానం రావాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాజకీయ విమర్శలు పక్కన పెడదాం, ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించి లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గీతాంజలి మృతికి సంబంధించి ఆ 10 ప్రశ్నలు ఏంటి, ప్రజలు అడుగుతున్నటువంటి 10 ప్రశ్నలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. మొదటిది, ఇది అసలు ఈ కేసు హత్య జరిగిందా, ఆత్మహత్య జరిగిందా, ప్రమాదవశాత్తు జరిగిందా, దీనికి సంబంధించి దర్యాప్తు ఏ విధంగా ఉంది, పోలీసులు ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో ఏం పొందుపరిచారు, ఏ సెక్షన్స్ పెట్టారు, ముఖ్యంగా ఈ కేసుకు సంబంధించిన దర్యాప్తు ప్రస్తుతం ఇవాళ వరకు ఏ విధంగా ఉంది, ఇది తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తారు, ఇద్దరు వ్యక్తులు తోసేశారు, ఇద్దరు వ్యక్తులు హత్య చేశారు గీతాంజలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, దానికి సంబంధించిన సమాచారం రావాల్సి ఉంది. నిజంగా అది జరిగితే కనుక ఆత్మహత్య అని చెప్తున్నారు, ఇది ఆత్మహత్య జరిగిందా లేకపోతే ప్రమాదవశాత్తు రైలు ఢీకొనటం వల్ల ఇది చనిపోయిందా, ఈ విషయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఈ కోణాల్లో ప్రస్తుతం దర్యాప్తు జరుగుతుందా లేదా, అసలు ఎంతవరకు వచ్చింది, ఇది మొదటి ప్రశ్న ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇక రెండోది, ఆమె ఎప్పుడైతే రైల్వే ట్రాక్ మీద కొంతమంది చూశారో పడిపోవటాన్ని, అది చూసిన తర్వాత ఆమెను రైలు బోగిలోకి తీసుకొచ్చారు. అసలు ముందుగా చూసింది ఎవరు, చూసిన తర్వాత ఆమెకి గాయాలైనయా లేదా, ఒకవేళ అయితే గనక రైల్వేకి సంబంధించినటువంటి ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది, చేసేవాళ్ళు ఉంటారు, తర్వాత అంబులెన్స్కి వెంటనే ఫోన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ గంటల కొద్దీ ఇట్లా రైల్వే బోగీలో పడుకోబెట్టినటువంటి పరిస్థితి ఎందుకుంది, అసలు ముందుగా ఎవరు చూశారు, ఎవరు అసలు పోలీసులకు సమాచారం ఇచ్చారు, రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చారా, ఇది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మూడోది, ఇద్దరు వ్యక్తులు తోసేశారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియోలో చాలా స్పష్టంగా వాయిస్ వినిపిస్తుంది, ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చి తోసేశారంటే ఆమె పడిపోయింది అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఈ విషయం బయటకు రావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఆమెతో పాటు అసలు ఎవరున్నారు, రైలు ఎక్కిన తర్వాత ఎవరైనా తోసేశారా, లేకపోతే రైలు ఎక్కకముందే ఎవరన్నా ట్రైన్ వస్తుందని చూసి వెంటనే తోసేసిన పరిస్థితి ఉందా, దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఆ ప్రయాణంలో ఆమె ఒక్కటే ఉందా, ఆమెతో పాటు ఎవరన్నా ఉన్నారా, ఇది తెలియాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక నాలుగవ ప్రశ్న, ఆమె సోషల్ మీడియా ట్రైనింగ్ తీసుకుంటుందని ఒక చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వానికి సంబంధించి తనకు అందినటువంటి పథకాలకు సంబంధించి మీడియాతో పూర్తిగా ఒక జోష్ఫుల్గా చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వైసీపీ సోషల్ మీడియాలో ఇట్లా గీతాంజలి లాంటి వాళ్ళని కొంతమందిని సెలెక్ట్ చేసుకుని నిజంగా ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాగా చెప్పగలిగే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించి కొంతమందిని పిక్ చేసుకుని ట్రైనింగ్ ఇస్తూ ఉంటారంట. రెగ్యులర్గా ఆమె తన నివాసం నుంచి విజయవాడ వైసీపీ కార్యాలయానికి వెళ్తూ ఉందంట. సో ఈ విధంగా వెళ్తూ ఉంది అంటే ఈ సోషల్ మీడియా ట్రైనింగ్ అనేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారు ఎవరైతే ఉన్నారో వారి కుమారుడు సజ్జల భార్గవ్ నేతృత్వంలో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అంతా జరుగుతుందంట. అట్లా ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్తుండగానే ఇది జరిగింది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఆమె వెనకాల ఇద్దరు ఉన్నారు అని చెప్పేసి కొంతమంది చెప్తున్న నేపథ్యంలో ఆ ఇద్దరెవరు? సోషల్ మీడియా ట్రైనింగ్కి సంబంధించినటువంటి వాళ్ళేనా, సో భార్గవ్కి సంబంధించిన వాళ్ళేనా ఆ ఇద్దరు మనుషులు కూడా? దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తులో తేలాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ ప్రశ్న కూడా ప్రధానంగా లేవనెత్తున్నారు. నెక్స్ట్, వెంటనే భర్త ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఇది ఐదవ ప్రశ్న. ఆమె చనిపోయిన తర్వాత 2-3 రోజుల తర్వాత కంప్లైంట్ చేసినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. ఆమె ఎప్పుడైతే ఇట్లా రైల్వే ట్రాక్ మీద పడిపోయిందో, ఎప్పుడైతే హాస్పిటల్కి తీసుకెళ్లారో మాకు అనుమానం ఉంది అని చెప్పి ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఇది ప్రధానంగా ఐదో ప్రశ్నగా కనిపిస్తోంది. ఇక ఆరో ప్రశ్న ఏంటంటే ట్రోలింగ్ వల్లనే మనస్తాపంతో చనిపోయిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆమె ట్రోలింగ్ గత కొన్ని రోజులుగా గురవుతూనే ఉంది. ఆమె ట్రోలింగ్ వల్ల మనస్తాపంతో కొన్ని రోజులుగా బాధపడుతుంది నిజమైతే కనుక అప్పుడు పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? నేను ప్రభుత్వానికి లబ్ధిదారురాలిని కాబట్టి ప్రభుత్వానికి సంబంధించి నేను పాజిటివ్గా మాట్లాడిందాన్ని ఈ విధంగా వీళ్ళు ప్రతిపక్షం వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, నాకు చాలా ఇబ్బందిగా కలుగుతుంది, పర్సనల్గా నన్ను ఇబ్బంది పెడుతూ మెసేజ్లు పెడుతున్నారు, ఇది వాస్తవం అయితే కనుక ముందు పోలీసులు కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితి ఉందా? పోలీసులకు ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఈ ప్రశ్న కూడా ప్రధానంగా లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక ఏడవ ప్రశ్న, చనిపోయింది 7వ తారీఖు అంటే ప్రమాదం జరిగింది 7వ తారీఖు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏదైనా ట్రోలింగ్ అంటే ప్రభుత్వానికి సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా లబ్ధిదారుడుగా మాట్లాడుతూ ఉన్నారు గీతాంజలి, ఇది కరెక్ట్ కాదు, ఆమె చెప్పినవి కూడా చాలా తప్పులు ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆమె వీడియోని రీపోస్ట్ చేసి ట్రోలింగ్ చేశారని చెప్తున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు 9వ తారీఖు నుంచి గీతాంజలిని ట్రోలింగ్ చేయడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. అంటే 7వ తారీఖు ఆమె ప్రమాదం జరిగితే 7వ తారీఖు ఆ ప్రమాదం గురించి తెలియని తెలుగుదేశం పార్టీ వాళ్ళు 9వ తారీఖు ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. నిజంగా ఈ తెలుగుదేశం పార్టీ ట్రోలింగ్ చేసినటువంటి డేట్ ఏంటి, ఆమె చనిపోయినటువంటి డేట్ ఏంటి, ఈ రెండింటికి సంబంధించి ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకున్నారు. ఇది కూడా నిజం నిగ్గు తేలాల్సిన అవసరం కనిపిస్తుందా? వీళ్ళు నిజంగా ట్రోలింగ్ 9వ తారీఖు చేస్తే 7వ తారీఖు చనిపోయినటువంటి విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తులో తేలుతుంది కదా. అంటే ఈ ట్రోలింగ్కి ఆ చనిపోయిన డేట్కి సంబంధం ఉండదు కదా. ఈ ట్రోలింగ్కి ఆమె చనిపోయిన డేట్కి సంబంధించి పూర్తి స్థాయిలో సంబంధం ఉండని పరిస్థితి ఉంది కదా. సో ఇది కూడా తేలాల్సిన అవసరం కనిపిస్తుంది. టీడీపీ ట్రోలింగ్ వల్లే చనిపోయింది అని చెప్పి వాదిస్తుంటే ఈ దర్యాప్తులో తేలాల్సినటువంటి అవసరం కూడా కనిపిస్తోంది. ఇక ఎనిమిదవ ప్రశ్న, రైల్వేకి సంబంధించి సీసీ ఫుటేజ్ ఉంటుంది, అది ఎందుకు బయట పెట్టడం లేదు? ఇన్ని రోజులు అవుతుంది ఆమె చనిపోయి ప్రమాదం జరిగి, ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటకు రావట్లేదు? ఇంటి దగ్గర నుంచి వెళుతున్న దగ్గర నుంచి ఇప్పుడు ప్రతి ఒక్క చోట్ల సీసీ ఫుటేజ్ ఉంటుంది కదా, సీసీ కెమెరాలు ఉంటాయి కదా, ఆమె ఒక్కటే వెళ్తుందా? ఆమెతో పాటు ఇద్దరు ఎవరైనా ఉన్నారా?
తర్వాత ఆమె రైలు ఢీకొనే చనిపోయిందా, లేకపోతే ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి ఆమె వచ్చి చనిపోయిందా? వీటన్నింటికి సంబంధించి దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాలు చాలా ప్రధానమైనటువంటి బలమైనటువంటి భూమిక పోషిస్తాయి. కాబట్టి ఈ సీసీ ఫుటేజ్కి సంబంధించిన సమాచారం ఎందుకు రావట్లేదు, ఈ విజువల్స్ ఎందుకు బయట పెట్టట్లేదు, దీన్ని అడ్డుకుంటుంది ఎవరు, దీనికి సంబంధించి కూడా చాలామంది ప్రశ్న లేవనెత్తుతున్నారు. ఇక తొమ్మిదవ ప్రశ్న, సజ్జా అజయ్ కావచ్చు, అంటే తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ట్రోల్ చేసినటువంటి వ్యక్తి, లోకేష్ అనుచరుడుగా చెప్తున్నారు సజ్జా అజయ్. మరి సజ్జా అజయ్ ఏ విధంగా ట్రోల్ చేశాడు? ఈ విషయానికి సంబంధించి పోలీసులు అతన్ని ఏమైనా ఇంట్రాగేషన్ చేసినటువంటి పరిస్థితి ఉందా? అతని నుంచి ఎలాంటి సమాచారాన్ని సేకరించారు? ఇది నిజమా కాదా ఏమైనా నివృత్తి చేసుకునే పరిస్థితి ఉందా? అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు సజ్జల భార్గవ్ ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్నారో సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు, మరి భార్గవ్ అలాగే గీతాంజలి ఫోన్లో మాట్లాడుకున్నారు. అంటే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి సంబంధించి చాలామందితో భార్గవ్ మాట్లాడుతూ ఉంటారంట. సో భార్గవ్ అసలు ఏం మాట్లాడారు, ఆయన చెప్పినటువంటి విషయాలేంటి, ఆమె ఏ విధంగా రెస్పాండ్ అయింది, ఈ విషయాలు కూడా ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సజ్జల భార్గవ్ గీతాంజలితో మాట్లాడిన వీడియో ఆడియో ఇదే అని చెప్పి. దీనికి సంబంధించి దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, ఈ విషయాలు కూడా బయట పెట్టాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ ప్రధాన ప్రశ్న కూడా చాలామంది లేవనెత్తుతున్నారు. ఇక 10వ ప్రశ్న, ఇది చాలా సెన్సిటివ్ ప్రశ్నగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేవనెత్తుతున్నటువంటి ఈ 10వ ప్రశ్న ఏంటంటే, 2019లో వివేక హత్య కేసును వాళ్ళు ప్రస్తావిస్తున్నారు. 2019లో మార్చి నెలలో వివేకానంద రెడ్డిని చాలా దారుణంగా గొడ్డలతో నరికి చంపేశారు, హత్య చేశారు. దాన్ని ప్రతిపక్షం మీదకు తోసేశారు. నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ప్రతిపక్షం మీద నారా చంద్రబాబు నాయుడు గారి హత్య చేయించారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ ప్రచారంతో రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం జరిగింది అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ప్రస్తావన తీసుకొస్తూ ఉన్నారు. సేమ్ అదే మేనర్లో ఇప్పుడు కూడా గీతాంజలిని ఇట్లా చంపేసి రాజకీయాలకు సంబంధించి వాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి 2019 ఎన్నికల్లో వివేక హత్యను ఏ విధంగా అయితే వాడుకున్నారో ఇప్పుడు గీతాంజలి హత్యను కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకునే ప్రయత్నంలో భాగంగా జరుగుతుంది. ఆమెను హత్య చేసింది సొంత పార్టీ వాళ్లే అని చెప్పి ఈ రకమైనటువంటి ఒక బలమైన ప్రశ్నను లేవనెత్తుతున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో ఇది నిజమా కాదా తేలాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఈ ప్రధానమైనటువంటి 10 ప్రశ్నలు ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా లేవనెత్తుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో నిజంగా ఈ కేసులో ఏం జరిగింది? నిజంగా హత్య జరిగిందా, లేదంటే ఆత్మహత్య చేసుకుందా మనస్తాపంతో, లేదంటే ప్రమాదవశాత్తు ఆమె రైలు ఢీకొని ఈ పరిస్థితి వచ్చిందా? దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అతి త్వరలోనే ఎంత వీలైతే అంత త్వరగా ఈ కేసును ఒక కొలిక్కి తీసుకురావాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, అధికార పార్టీ అయినా సరే, ప్రతిపక్ష సభ్యులైనా సరే, ఎవరైనా సరే వాళ్ళ పేర్లు బయటకు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఇంట్రాగేట్ చేసి గీతాంజలి కుటుంబానికి న్యాయం జరగాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తోంది. Thank you.